పేర్కొంటున్నారు. జగిత్యాల పట్టణంలో మనకు పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో దారం వీరమల్లయ్య గారు అనేటువంటి ఒక వ్యాపారస్తుడు పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేసుకున్నప్పుడు మున్సిపల్ నుండి ఏదైతే ఉందో 20 గుంటల భూమి వారికి అలొకేట్ చేయడం జరిగిందని చెప్పని పేర్కొన్నారు. This land was allocated అంటే వాళ్ళ కంటెన్షన్ ప్రకారంగా only for locating petrol, diesel and kerosene outlet, not for any other purpose, not for any other purpose. సరే, దాన్ని ఏదైతే ఉందో ఈ పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్కు బదులుగా ఈ పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్కు కేవలం 4 గుంటలు మాత్రమే వినియోగిస్తూ ఇక మిగిలిన 16 గుంటలు ఇతర వాణిజ్య అవసరాలకు ఎప్పుడైతే వినియోగింప చేయడం జరుగుతుందో వాటి అనుమతులే కానీ తొలగింపుకు మున్సిపల్ ఉపక్రమిస్తే అప్పుడు దారం వీరమల్లయ్య గారు, he was alive till 1975. దారం వీరమల్లయ్య గారు, he was alive till 1975. ఇప్పుడు దారం వీరమల్లయ్య గారు ఏదైతే వారి జీవిత కాలంలో 20 గుంటల భూమి వారికి కేటాయింపు చేయడం జరిగిందని చెప్పని పేర్కొంటూ స్వాధీనం లోపల ఉన్నాడో ఆయన జీవితకాలంలో కిబాలా ప్రొడ్యూస్ చేయలేదు. ఆయన ఏ కిబాలా మీద ఆధారపడుతున్నాడో ఆ కిబాలా అనేది ఏదైతున్నదో రామ్మ చేసి ఆ కిబాలా అనేది ఏదైతుందో document on which is relying, the document on which is relying that he could not produce during his lifetime. ఏ 52లో అలొకేట్ చేయబడ్డదని చెప్పని పేర్కొని స్వాధీనం చేసుకోవడం జరిగిందో ఆయన 1975 వరకు ఆయన జీవిత కాలంలో ఆ కీబాలాను తెర మీదకి రాలేదు, ఆయన ప్రొడ్యూస్ చేయలేకపోయాడు. కేవలం ఈ దారం వీరమల్లయ్య గారు వారు స్వర్గస్థులైన తర్వాత వారి మరణానంతరం మాత్రమే వారి వారసులుగా పేర్కొన్న వారు ఏదైతుందో ఈ కీబాలాను తెరపైకి పట్టుకొచ్చారు.
Prior to 1975 till 1975, during the lifetime of Veera Mallayya, who is claiming to be that land is allocated for him, he is not able to produce that document on which he is relying. ఆయన తదనంతరం మాత్రం ఏదైతుందో ఆయన వారసులుగా పేర్కొనే వారు ఒక కిబాలాను తెర మీద పట్టుకొచ్చి, సర్ప్రైజింగ్లీ కిబాలా ఏదైతున్నదో వాళ్ళు 1952లో వారికి ల్యాండ్ అప్పగించినట్టు పేర్కొన్నారు. కిబాలా ఎగ్జిబిషన్ 1958 ఉన్నది. This is in Urdu. This is in Urdu. Translate చేస్తే ఏ 52లో వారికి అలగడ చేయబడ్డదని పేర్కొనడం జరిగిందో ఆ కిబాలా డాక్యుమెంట్ ప్రకారంగా ఇది 1958 పేర్కొంటుంది. దీంతోనే కిబాలా అనేది ఒక డౌట్ఫుల్ డాక్యుమెంట్గా మారిపోయింది, ఒక డౌట్ఫుల్ డాక్యుమెంట్గా మారిపోయింది. ఇప్పుడు జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా ఏదైతుందో మనం ఈ యాబ రోడ్ విస్తరణ అనేది ఒక ప్రధాన సమస్యగా భావిస్తున్నాం. ఎందుకంటే అప్పుడు 1994లో అంటే the road was approved only for 60 feet. అంత పూర్వం ఏదైతుందో అమల్లో మనం 40 ఫీట్లు మాత్రమే కలిగి ఉంటుంది. అప్పుడు ఏదైతుందో మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఏదైతే 60 ఫీట్లు మన రోడ్డు ఆమోదం పొందింటమో 94లో, 94లో, దానికి అనుగుణంగా అప్పుడు ఎఫెక్టెడ్ పర్సన్స్ అందులో అందరినీ కూడా ఒక విధంగా వాళ్ళను విత్ their mutual consent. ఇప్పుడు ఊటూరు రాజన్న గారు అని చెప్పని వారి పెద్ద బిల్డింగ్ ఉండేది. మన ఇప్పుడు అంబేద్కర్ చౌరస్తాలో రైట్ సైడే ఊటూరు రాజన్న గారు అని చెప్పని ఈ మంచాల కృష్ణ గారికి మామ, మంచాల కృష్ణ గారికి స్వయంగా మామ ఊటూరు రాజన్న గారు. వారు బాబు పెద్ద ఆయన ఏదైతున్నదో అంటే ఈ రోడ్డు కంజెషన్తో ఎదుర్కొంటున్న సమస్య దృష్టిలో పెట్టుకొని ఆయన భవనం తొలగించుకోవటానికి ఆయన సహకరించడంతో అటు విస్తరణ చేయటం, దానికి ఎదురుగా దాసరి రాఘవులు గారు అని చెప్పి ఇంకోరు ఉండే పాపం, దాసరి రాఘవులు గారు, అతనిది కూడా మొత్తం ఇల్లు స్థలం అంతా పోయింది, గుంట పైన పోయింది, గుంట పైన పోయింది పాపం దాసరి రాఘవులు గారు. అట్లే ఈ వైఎస్ రాజ్ కిషన్ రావు అడ్వకేట్ గారు వారి సోదరులది, ఈ చిల్లాకోడు తుక్కారావు గారు, రామారావు వాళ్ళది, ఇప్పుడు మహారాజా బారందురు దాన్ని అక్కడ దానికి ఎదురుగా డిసిఎంఎస్ టాకాది ఒకటి ఉన్నది మా బంధువులది. అట్లా కొద్దిగా ముందుకు పోతే వాసాల పురుషోత్తం బ్రదర్స్ వాళ్ళది. అందరినీ కూడా వాళ్ళ మ్యూచువల్ కాన్సెంట్తోని అప్పుడు 60 ఫీట్లే కాబట్టి 60 ఫీట్లకు విస్తరణ చేయించాం. ఈ రోడ్డు కానీ అట్లాగే టవర్ రోడ్డు కానీ, టవర్ రోడ్లు అయితే గౌర్శెట్టి వాళ్ళ అన్ని చబూత్రాలు ఉండే అవి కూడా వాళ్ళు తొలగించుకోవడానికి సహకరించారు. All with the mutual consent, all with the mutual consent. సరే, తదుపరి కాలం లోపల 60 ఫీట్లు సరిపోవటం లేదు, దీన్ని 100 ఫీట్లు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మళ్ళీ తెరపైకి వచ్చింది. సరే, 100 ఫీట్ల ఆమోదం పొందటం వల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నం కావటం, దాంతో కొంత జాప్యం జరిగింది. అంటే మనం బేసిక్గా 100 ఫీట్ల మాస్టర్ ప్లాన్ రోడ్ ఆమోదం పొందటం లోపలనే మనకు సమస్య ఉత్పన్నమైనవి. అది ఆమోదం పొందటం లోపల జాప్యం. బేసికల్లీ అప్పుడు it was in 2014-19 మధ్యకాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం నేను శాసనసభ్యుడిగా ఉండడంతో అప్పుడు కేటీ రామారావు గారు మున్సిపల్ శాఖ మాత్యులుగా అప్పుడు మున్సిపల్కి రెజల్యూషన్ పాస్ చేసి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ప్రతిపాదనతో ముందుకు తీసుకెళ్ళినా కానీ సమ్హౌ it was not. సరే, తదుపరి 5 సంవత్సరాలు గడిచింది. ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇప్పుడు ఆమోదం పొందినట్టు జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు విస్తరణలో ఎవరైతే ఆస్తులు కోల్పోతారో వాళ్ళు పరిహారం చెల్లింపు చేయటం అనేది ఎవరైనా ఆశిస్తారు టెక్నికల్లీ. ఇప్పుడు ఇందులో బాటిల్ నెక్ ఏదైతే ఉన్నదో మనం గమనించాల్సి, ఇప్పుడు నేను ఈ సమావేశము బాటిల్ నెక్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనకు న్యూ బస్ స్టాండ్ ఏరియా లోపల ఇప్పుడు ఆ పెట్రోల్ పంప్ ఉన్నది కదా, అది ఏదైతుందో సర్వే నెంబర్ 138, సర్వే నెంబర్ 138 అప్పుడు 1960కి పూర్వము మరి రెజల్యూషన్ రద్దు చేయబడాలి, మాకు యాజమాన్య హక్కులు కలిగించబడాలి, రెమెడీ ఏదైనా ఆలోచన చేయాలి కదా. అంటే వాళ్ళు విల్ఫుల్లీ సొసైటీ డార్క్లు ఉన్నది, సొసైటీ డార్క్లు ఉన్నది. అందరం అరే ఇది ఏందిరా, ఇది ఎట్లా, దీనికి కొసెట్ వెళ్తుంది అని అనుకుంటున్నాం. నాకు కూడా, నేను కూడా I'm really wondered. నాకు నేను బాగా అనుభవం ఉన్నాను అనుకుంటాను అప్పుడప్పుడు, నాది నాకే ఆశ్చర్యం అయితే ఇది ఏందిరా అని చెప్పని. ఇట్లా ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తుంటే ఈ అంశం నాకు దృష్టికి వచ్చింది. అప్పుడు నేను ఇవన్నీ కాగితాలను బయట తీసి ఈ రెజల్యూషన్ ఒకటి నాకు తెర నా నోటీస్కి వచ్చింది. ఇదేమైందని చేస్తే కోర్టులో పడ్డది. కోర్టు ఏమనేది అని చెప్పండి తీస్తే మొత్తం ఇవన్నీ బయట. ఇప్పుడు the final order of the Honourable High Court is against them. న్యాయస్థానం ఉత్తర్వులు అడ్డు పెట్టుకొని వాళ్ళు కొనసాగడం లేదు. న్యాయస్థానం ఉత్తర్వులు కూడా వారికి భిన్నంగా ఉన్నాయి. వాస్తవం municipality would have taken steps, municipality would have taken steps. వాళ్ళు కోర్టుకు పోలేదు, వాళ్ళు కోర్టు పోయినప్పుడు చూస్తామని చెప్పి అనుకున్నారు. వీళ్ళు ఏందో తెలియదు కానీ మరి వాళ్ళు కోర్టు పోకుండా మనం ఇట్లా చూసుకుంటూ కూర్చుందామా? Government has got every right to take. ఇవాళ హైడ్రా ఉన్నదే. What is HYDRAA? HYDRAA is only ఎక్కడైతే అక్రమంలో గురవుతున్నట్టు ప్రభుత్వ ఆస్తులను రక్షించడం. ఇప్పుడు హైడ్రా అంటే ఇక్కడ జిల్లా కలెక్టర్ హైడ్రా ఫర్ డిస్ట్రిక్ట్. హైడ్రా అంటే మన జిల్లా కలెక్టర్ హైడ్రా. ఇలా మున్సిపాలిటీ కూడా కలెక్టర్ గారి పరిధిలో ఉన్నది. అంటే వాళ్ళకి ఇంతవరకు ఏది వాళ్ళ నోటీస్లో ఉండి ఉన్నదని నేను అనుకోను. ఎందుకంటే మనకే దీని వారు పీరియడ్ కోసం వచ్చేటోళ్ళకి వాళ్ళకి తెలిసి ఉండాలని కూడా ఏం లేదు, unless it is placed before them. అందుకే ఏదైతుందో దీన్ని నేను ముఖ్యమంత్రి గారికి, వారే ఇప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్, సీఎం గారు, సంబంధిత municipal secretary, director municipal administration, గౌరవ జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ అందరు కూడా నేను లేఖలు రాస్తాను. ఇవాళ ఈ జగిత్యాల పట్టణానికి ఉన్నటువంటి ఒక రోడ్డు విస్తరణలో ప్రధాన ఆటంకం, bottleneck. Moreover, it is illegal occupation. ఇప్పుడు గతంలో ఏదైతే వాళ్ళు 20 గుంటలు కేటాయింపు చేయబడితే 20కి 23.5 కబ్జా పెట్టింది. పెడితే ఆ 3 గుంటలన్నర సరెండర్ చేసారు. మీకు ఇంకా దీని 20కి 23 గుంటలున్నర, 24 గుంటలు కబ్జా పెడితే ఎక్కువ వచ్చిందని చెప్పి నా 3 గుంటలున్నర సరెండర్ చేసి చేస్తే ఇప్పుడు చేపల మార్కెట్ పెట్టాం కదా, దాన్ని వినియోగిస్తున్నట్టున్న బహుశా నేను అనుకుంటా. ఇదంతా దుర ఆక్రమణ, ఇల్లీగల్. బేసిక్గా నీ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ పెట్టుకోవడానికి వీరమల్లయ్య గారికి ఇచ్చింది. దానికి భిన్నంగా వేరే ఇతర అవసరాలు ఓడినా ఏదైతుందో అది చట్టపరంగా ఏదైతుందో చెల్లదు, అది దురాక్రమణ. నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిపి చేస్తాను. నేను కమిషనర్ గారిని కూడా ఇవాళ ఇప్పుడే పంపిస్తా. మాకు ఎవరికి తెలియదు ఈ అంశం అంతా. నిజంగానే వాళ్ళు బుద్ధివంతులైనట్టయితే సరే ఇంత జరిగిందో జరిగింది పక్కకు దొరికితే బుద్ధివంతులు వాళ్ళు. సొసైటీలో పెద్ద పేరు ఉంది, వాళ్ళు సొసైటీలో పెద్ద పేరు ఉంది. ఏదైనా చట్టం మాత్రం తప్పకుండా ఏదైతుందో నిలబడుతుంది, ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడతాయి. ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడితే ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుడి బాధ్యత. ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుని బాధ్యత. ఇలా ప్రజా జీవితంలో మాపై ప్రధాన బాధ్యత ఉన్నది. ఏ హోదాలో ఉన్నా, ప్రజా జీవితంలో ఏ హోదాలో ఉన్నా ప్రతి ప్రజాప్రతినిధి బాధ్యత ఉన్నది. ప్రభుత్వ ఆస్తులను కాపాడడం ప్రతి ప్రజాప్రతినిధి బాధ్యత. ప్రతి ప్రజాప్రతినిధి ఏ హోదా కానీ. అట్లాగే సమాజంలో ప్రతి పౌరుడికి కూడా బాధ్యత ఉన్నది. ఫోర్త్ ఎస్టేట్ మా పాత్రికేయ సోదరులు కూడా బాధ్యత ఉంది. ఫోర్త్ ఎస్టేట్ మా పాత్రికేయ సోదరులు, ఎందుకంటే ఇదంతా రేపు డిస్కషన్ రావాలి మరి. అప్పుడే ఏదైతుందో చలనం వస్తుంది, అప్పుడే చలనం వస్తుంది. చలనం వస్తేనే ఏదైతుందో ఈ 100 కోట్ల ఆస్తి పైసా కాదు, 2 పైసలు కాదు. ఇప్పుడు ఒక్కసారి ఆ మొదట్లో అయినా ఆ రోడ్డు విస్తరణ జరిగితే ఆటోమేటిక్గా అందరూ తొలగించుకుంటారు రేవల్ వాళ్ళు. యాభై రోడ్డు బిగిన లోపల అక్కడ ఆ జనరేటర్ తీసేసి అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం ఏదో 100 ఫీట్లు నీకు అమలు చేస్తే, సెంటర్కి అమలు చేస్తే ఆటోమేటిక్గా అందరు తొలగించుకుంటారు. అందరు దానికే చూస్తున్నారు, అందరు ఎటు చూస్తున్నారు?
ఆ? మరి అందరు అటే చూస్తున్నారు. అదే అమలు చేయబడ్డానికి అందరు కూడా "ఏ, నీ యొక్క అసలు పీకింద్రా, ఇంతకాలం మనం తెలియదురా ఈ సంగతి. ఇక వీడేదో నిజంగానే అనుకున్నాం, వీడు వీని దొంగ కాగితాలు రాయి అన్ని అందరు తెలియదు అందరికీ. అసలు ఈ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. ఒకటి కాగితాలు, దొంగ కాగితాలు, ఆ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. నేనంటలేను ఇది, this is not my, నేను ఆరోపణ చేస్తలేను. నేను గౌరవ ఆనరబుల్ హైకోర్టు పేర్కొన్నా, నేను అనలేదు ఆయన. వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ కోర్టు ఉత్తర్వులు వాళ్ళు చదువుకొని ఉంటారు, వాళ్ళు విజ్ఞానవంతులు, వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. Thank you.